హాయ్ అమ్మా, welcome back to Saiamma kitchen. అందరూ బాగున్నారా? నేను కూడా బాగున్నాను రా. డబ్బింగ్ ఆర్టిస్ట్ లాగా ఉంది నా పని. అమ్మా గొంతు పోయింది మొత్తం, ఈ చేయి నొప్పి వల్లంట ఆ మెడిసిన్ వాడాను. ఆ వాడటంలో గొంతుకు అలాగే ఉంటుందండి ఒక 2 రోజులు అని చెప్పాడమ్మా. ఓకేనా బంగారం, రండి చక్కగా చింతకాయ వేసి దొండకాయ గుకాయ. ఓకేనా బంగారం? ఇగో గుత్తి దొండకాయకి ఇలా కోసుకోవాలన్నమాట. 4 పీసులు కాదు, 6 పీసులు కోసుకోవాలి. ఇలాగ ఉండాలి. ఇప్పుడు మనం ఇలాగ వేయించుకోవాలి. ఇవి వేగుతూ ఉంటాయి. పావు కిలోనే అమ్మ దొండకాయలు. ఈ జాగి కాగుతాయి. మీకు ఏది చూపించడానికి సరిపోద్ది, ఒక కాయ సరిపోద్ది. అది అలా కాగనాయి. నా దగ్గర కాకుండా ఉంది కదా అందుకని. ఓకేనా? ఇది ఇప్పుడు మనం వేసుకుని ఉప్పు, కారం, పసుపు, ధనియాల పౌడరు. ధనియాలు, జీలకర్ర, ఎల్లుల్లిపాయ పేస్ట్. ఇది చేపల పులుసులాగా వండాలన్నమాట. ఇది ఉల్లిపాయ, పచ్చిమిరపకాయ మిక్సీ పట్టుకోండి. ఓకేనమ్మా? సూపర్ ఉంటుంది. ఇగో చింతకాయ రసం. చింతకాయ రసం మనకు కావలసినంత పులుపు తగ్గట్టు. చింతకాయ తగ్గించుకోవాలి, చింతపండు వేసినంత చింతకాయ వేయకూడదు. ఓకేనమ్మా? అది పెద్ద ఉల్లిపాయ అయితే ఒకటి, పావు కిలో ఇవి, పావు కిలో దొండకాయలకి. చిన్నవి అనుకో 2 ఉల్లిపాయలు. పచ్చిమిరపకాయ కూడా ఇందులోనే పట్టేసుకోవాలి పేస్ట్. 2 వేసాను కదా పచ్చిమిరపకాయలు 2. ఇదిగో పచ్చివాసన పోయేదాకా చక్కగా సిమ్లో పెట్టుకుని ఏగనివ్వాలన్నమాట. ఎల్లుల్లిపాయ, జీలకర్ర, ధనియాల పేస్ట్ అన్నమాట. అది మాకు ఈ సైడ్ చేపల కూరలు అలాగే వేస్తారు. దాల్చిన చెక్కలు, యాలక్కాయలు అవన్నీ వేయరమ్మ ఈ సైడు. ఓకేనమ్మా? ఇది మగ్గుతూ ఉంటుంది, ఇది కాగుతూ ఉంటుంది. అమ్మ పసుపు వేసుకుందాం. ఒక స్పూన్ కారం సరిపోద్ది. స్పూన్ ఉప్పు, ఒక అర స్పూన్ ధనియాల పౌడర్. అవి చక్కగా రోస్ట్గా వేగాలి. ఓకేనమ్మా? ఇది మగ్గుతూ ఉంటుంది.
కొత్తిమీర కోసుకుందాం. ఓకేనమ్మా, ఇగో దొండకాయలు వేగుతున్నాయి. ఇప్పుడు ఇందులో మనం ఇది వేరే కూర ఉంచుకున్నాను, అందుకని ఎక్కువ వాడుకున్నా. ఇగో 2 స్పూన్లు వేసుకున్నా. అంటే ఒక ఎల్లుల్లిపాయ, కొద్ది జీలకర్ర, ధనియాలు. ఓకేనమ్మా. ఇదిగో ఇది పచ్చికొంప పోవాలన్నమాట. చూసావా, కమ్మటి వాసన, మధురమనే వాసన. ఓకే, ఇప్పుడు మనం మీకు కొలిచి చూపించిపోతాను. మీ పులుపుకు తగ్గట్టు పోసుకోండి అమ్మా, సౌరుసుగా ఉండాలి. ఇదిగో ఇప్పుడు ఇది ఒక పొంగు వచ్చిన తర్వాత దొండకాయలు వేసుకుంటాం అన్నమాట. అయ్యో ఏగిపోయినాయి అమ్మా. ఇగో ఈ ఇలా సరిపోద్ది, రోస్ట్గా ఎగకుండా కరెక్ట్గా. అదిగో ఓకేనమ్మా. అది ఇది ఒక పొంగు రానిచ్చాక వేసుకుందాం. ఓకేనమ్మా. అది ఈ పొయ్యి కట్టేసుకుందాం. ఇదిగో మన ఇంట్లో కాగుండా నూనె ఉంటుంది కదా, చక్కగా. లేదనుకో చిన్న మూకుట్లో వేసుకుంటే సరిపోద్ది అమ్మా. అందులో వదిలేస్తామే. సూపర్ ఉంటుంది అన్నమాట. నాన్ వెజ్ తిని వాళ్ళకేమో చేప ముక్కల్లా కనపడుద్ది. ఈ పులుపు దీనికి పట్టి ఫ్లేవరు అదిరిపోద్ది అన్నమాట. అది అప్పట్లో నాటు దొండకాయలు ఇంట్లో దొడ్లో కాసి కురస్సగా మందైన కాయ అది రుచిగా ఉండేది మాట. ఇలా గుత్తు కింద, ఇగిరి కింద, పచ్చడి కింద చేసేవారు. ఇప్పుడు ఉప్పు కారం అన్నీ చూసుకుని ఏం కావాలో గుత్తు దొండకాయ పులుసు వెల్లుల్లిపాయ జీలకర్ర వేసుకుని ఎత్తుకో. మధురం ఒక్కసారి ట్రై చేయండి అమ్మా, సూపర్ ఉంటుంది అన్నమాట. చింతకాయ మళ్ళా టేస్టే వేరు. నాటు కొత్తిమీర వేసుకుని చక్కగా చింతకాయకు ఉప్పు పడద్ది, ఉప్పు కారం కూడా ఎక్కువే పడద్ది.
అంతే. ఒక్కసారి దగ్గరికి వచ్చి చూపిస్తా బంగారం. నాన్ వెజ్ తిన్నోళ్ళకి అలా వండితే సూపర్ ఉంటుందన్నమాట అది. అంతే, రవ్వ పులుసు అంటారు దీన్ని. ఇలాగా ఇలాగ దగ్గరగా మామ ఇలాగ వండేది తెలుసా బుజ్జిమాయికి, చిన్నమాయికి ఇష్టం మాట. ఇలాగా ఇలాగ వండేసింది. చింతకాయలు తెచ్చేసేవాడు కదా మాయ. అది ఓకేనమ్మా, అంతే, ఇలా చాలు. ఇంతకన్నా దగ్గరకు చూసావా చక్కగా ఏగుపోతాం, ఎక్కువ ఉడకక్కర్లేదు. అంతే, పులుపు దీన్ని పట్టేసుకుంటుంది, మనం తినేటప్పుడు లాక్కుంటుంది. ఓకే బంగారం, మరి నచ్చిందని అనుకుంటున్నాను. నచ్చిందా? నచ్చితే ఇలా వండుకోండి. ఎందుకంటే చింతకాయల రోజుల్లో వాతవా కాళ్ళు లాగేస్తాయి అది ఇది అంటారు. అవన్నీ ఉసుకాకి అంత బాగా తినం కదా. వారంలో ఎప్పుడైనా ఒకసారి వండుకుంటాం. మా ఉంటే గట్టిగా 2 నెలలు ఉంటాయి. 2 నెలలు 4 సార్లు తెచ్చుకుంటాం, అంతేనమ్మా. అది ఉంటే పాడు చేసుకోకుండా డ్రీప్లో పెట్టుకోండి, లేని టైంలో వండుకోవచ్చు, అవకాశాలు ఉంటాయి కాబట్టి. అదే పుట్టింటోళ్ళకి గట్ట చెట్లు ఉన్నాయనుకో పంపిస్తారు, అవి ఒప్పుడుగా మనం దాచుకుంటాం. ఇంకా పిక్క పట్టలేదు కాబట్టి ఇవి రసానికి బాగుంటాయి. ఓకేనమ్మా. మరి ఇదిగోలా రండి ఒకసారి నూనె ఎలా తేలిందో. ఇదిగో ఇదిగో అగో చక్కగా. ఇంకా చేపల కూర సరిపోదు మాట ఇలా వండుకుంటే దొండకాయ అదిరిపోద్ది. ఇలా బెండకాయ కూడా ఇలా వండుకోవచ్చు, గుత్తు గుత్తుగా కోసుకునమ్మా ముక్కలు చక్కగా వేసుకుని వండుకుంటే సూపర్ ఉంటుంది ఆ పులుసులో. ఓకే బంగారం, మరి అందంగా లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి, ఫ్రెండ్స్ అందరికీ చెప్పండి. ఓకేనమ్మా. చెప్తున్నారు మంచి కామెంట్లు వస్తున్నాయి. లచ్చించారు పెట్టమని కామెంట్ చెప్పారు. లచ్చించారు కుండ తెప్పింతాను మా ఇంటి, అది కూడా అనుమా ఉండాలి లచ్చించారు అంటే. పుట్టింటోళ్ళు అత్తింటోళ్ళు అని ఉంటుంది లచ్చించారు కుండకి. మా పుట్టింటికే ఉంది, అత్తింటికే ఉంది లచ్చించారు కుండ. ఓకేనమ్మా. మనం గృహప్రవేశాలు అయినప్పుడు కుండ పెట్టుకుంటాం కదా మూల, ఆ కుండ చక్కగా పనికొస్తుంది. ఎవరికైనా ఉన్నవాళ్ళు అలా పెట్టుకోండి. చక్కగా పసుపు కుంకుమ రాసేసి బొట్టు పెట్టుకుని చక్కగా సల్లకం పక్కన పెట్టుకుని, ఓకేనమ్మా, చక్కగా పెట్టుకుంది. నేను లచ్చించారు చేసేటప్పుడు మీకు చూపిస్తాను. ఓకే, మరి మంచి రెసిపీతో మీ సాయమ్మ మీ ముందుకు వస్తుంది. Bye bye.